One, two, three, four, five, six, seven, eight.
Hi friends, this is Chandu from Tech Nation Telugu. Friends, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మరియు మరిన్ని ఇలాంటి వీడియో కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కనుక chrome బ్రౌజర్ని యూజ్ చేస్తున్నట్లయితే ఇందులో మీరు తెలుసుకోవాల్సిన ఒక పది టిప్స్ నేను చెప్తాను. ఇప్పుడు మీకు తెలుసుంటే పర్లేదు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. Okay friends, let start. Friends, మీరు chrome బ్రౌజర్ని ఒక వీడియో ప్లేయర్గా కూడా మీరు మార్చుకోవచ్చు. అంటే media player, V L C media player, Windows media player ఇవి ఏ విధంగానో ఆ విధంగా మీ chrome బ్రౌజర్ని మీరు వాడుకోవచ్చు అన్నమాట. ఇది ఎలాగో ఒకసారి నేను చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర మీ హార్డ్ డ్రైవ్లో అంటే మీ హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి ఏదైనా ఒక వీడియోని మీరు తీసుకోండి. కానీ మీరు ఇదే వీడియోని సింపుల్గా ఈ విధంగా డ్రాగ్ చేసి ఇక్కడ సెర్చ్ ఉంది కదా, ఇందులో మీరు పేస్ట్ చేయడం ద్వారా కూడా చూసారా, మీరు సింపుల్గా ఈ ట్యాబ్ని క్లోజ్ చేసినప్పుడు ఆ వీడియో అనేది ఎండ్ అవుతుంది అన్నమాట. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకున్నాం ఫ్రెండ్స్, chrome బ్రౌజర్ని మనం ఒక వీడియో వీడియో ప్లేయర్గా కూడా వాడుకోవచ్చు. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి మీకు సెకండ్ టిప్ ఏంటంటే క్రోమ్లో చాలా extensions అనేవి ఉంటాయి. extensions అంటే ఏంటి ఫ్రెండ్స్, వేటి ద్వారా అయితే మనం సింపుల్గా మళ్ళీ మన పర్ఫార్మెన్స్ అంటే మన పీసీ పర్ఫార్మెన్స్ అయినా మనం సింపుల్గా యాక్సెస్ చేయొచ్చు దేన్నైనా. మళ్ళీ మనకు ఉపయోగపడే కొన్ని యాప్స్ కూడా ఉంటాయి. extensions అంటే కొన్ని యాప్స్ కూడా ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. extensions అనేది ఎక్కడంటే అంటే ఇక్కడ త్రీ డాట్స్ మీద చూసారా, మన కట్ చేసే బటన్ కింద, క్రాస్ బటన్ కింద త్రీ డాట్స్ మీద ట్యాప్ చేయడం ద్వారా ఇక్కడ మోర్ టూల్స్ అని ఉంది చూసారా, ఇక్కడ నుంచి కూడా మీరు ఈ extensions అనేవి ఓపెన్ చేయవచ్చు. లేదంటే ఇక్కడ సెట్టింగ్స్ ఉంది చూసారా, సెట్టింగ్స్ మీద ట్యాప్ చేసి సెట్టింగ్స్ పైన ఇక్కడ extensions అని ఉంది చూసారా, ఇక్కడ ట్యాప్ చేయడం ద్వారా ద్వారా కూడా మీరు మీ chrome బ్రౌజర్లో ఉన్నటువంటి ఎక్స్టెన్షన్స్ని మీరు చూసుకోవచ్చు. మీరు ఒక కొత్త ఎక్స్టెన్షన్ని యాడ్ చేసుకోవాలంటే గెట్ గెట్ మోర్ extensions అని ఉంది కదా కింద, దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత chrome వెబ్ స్టోర్ అని chrome వెబ్ స్టోర్ ఓపెన్ అవుతుంది మీకు కొత్త ట్యాబ్లో. ఇక్కడ సెర్చ్ స్టోర్ అని ఉంది కదా, ఇక్కడ చాలా ఉంటాయి, మీకు ఆల్రెడీ డిస్ప్లే అవుతుంటాయి. మీరు ఒక పర్టికులర్ ఎక్స్టెన్షన్ని యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ సెర్చ్ చేయొచ్చు ఆ ఎక్స్టెన్షన్ పేరు మీరు. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ సెకండ్ టిప్ అదే ఫ్రెండ్స్, అదేంటంటే యూనివర్సల్ సెర్చ్ ట్యాబ్ అని టైప్ చేయండి మీరు. యూనివర్సల్ యూనివర్సల్ సెర్చ్ ట్యాబ్ అని సెర్చ్ చేసి ఎంటర్ ఇవ్వండి. యూనివర్సల్ సెర్చ్ ట్యాబ్ అని ఎంటర్ చేసి అని సెర్చ్ చేసి ఎంటర్ ఇవ్వగానే ఇక్కడ యూనివర్సల్ సెర్చ్ ట్యాబ్ అనే ఒక ఎక్స్టెన్షన్ కనబడింది కదా, ఇక్కడ యాడ్ టు chrome chrome అని ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. చేయగానే ఈ విధంగా అడుగుతుంది యాడ్ ఎక్స్టెన్షన్ అని, దాని మీద ట్యాప్ చేయండి. చేసిన తర్వాత ఇది డౌన్లోడ్ అవ్వడం అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఈ ఎక్స్టెన్షన్ అనేటివి చాలా చిన్న సైజులో ఉంటాయి ఫ్రెండ్స్.
ఎంత అంటే అరౌండ్ టెన్ ఎంబీకి మించవు. అది మామూలుగా అయితే వన్ ఎంబీ టూ ఎంబీ లోపే ఉంటాయి. మరీ కొన్ని extensions అయితే టెన్ ఎంబీ లోపు అయితే ఏ ఎక్స్టెన్షన్ ఉండదు ఫ్రెండ్స్. తర్వాత మీరు చూసినట్లయితే ఇక్కడ ఈ ఎక్స్టెండ్ ఇప్పుడు యూనివర్సల్ సెర్చ్ ట్యాబ్ అనేది ఏంటంటే ఇక్కడ మీరు మీ మౌస్ కర్సర్ని లేదా మీ మౌస్ పాయింటర్ని ఈ విధంగా గూగుల్ మీదకి తీసుకెళ్ళినప్పుడు ఈ విధంగా మీకు చాలా కనబడుతున్నాయి. YouTube, Wikipedia, Amazon, DuckDuckGo, Twitter ఇవన్నీ కనబడుతున్నాయి కదా. అంటే ఇప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేయాలనుకోండి, సింపుల్గా ఈ విధంగా ఉంచితే గూగుల్లో గూగుల్ సెర్చ్ ఇంజిన్ లెక్క అన్నమాట. ఇప్పుడు యూట్యూబ్ కావాలనుకోండి, నేను యూట్యూబ్లో ఒక వీడియో సెర్చ్ చేశాను, సింపుల్గా యూట్యూబ్ని క్లిక్ చేసి ఈ విధంగా తీసుకొచ్చినప్పుడు నేను ఇక్కడ ఏది టైప్ చేసినా కూడా యూట్యూబ్కి సంబంధించిన వీడియో కానీ ఛానల్ కానీ అవే వస్తాయన్నమాట. లేదా మీరు అమెజాన్లో ఒక ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాలనుకోండి, లేదంటే ఆ ప్రోడక్ట్ని కొనాలనుకోండి, మీరు డైరెక్ట్గా అమెజాన్లో సెర్చ్ చేయొచ్చు అన్నమాట ఈ విధంగా ఇక్కడ నుంచే. మళ్ళీ ట్విట్టర్, వికీపీడియా ఇవన్నీ మీకు మామూలుగా తెలుసు. సరే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కొన్ని యాడ్, ఇప్పుడు ఫేస్బుక్ లేదు కదా, ఇక్కడ ఫేస్బుక్ని యాడ్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ సెట్టింగ్స్ అని కనబడుతుంది సార్, దీని మీద ట్యాప్ చేయగానే ఈ విధంగా అవపడుతుంది. ఇక్కడ రైట్ మార్క్ ఇచ్చేసి కట్ చేశారనుకోండి, ఇక్కడ మీకు ఫేస్బుక్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు ఫేస్బుక్ మీద ట్యాప్ చేసి ఇక్కడ లాగిన్ అని కొట్టేసామనుకోండి, మీ అకౌంట్ అనేది ఆల్రెడీ లాగిన్ అయ్యి ఉంది అనుకోండి, డైరెక్ట్గా లాగిన్ అయిపోతుంది అన్నమాట. ఇక్కడ నా ఆల్రెడీ లాగిన్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ ఈ విధంగా ఈ పేజ్ అనేది ఓపెన్ అయింది చూసారా. తర్వాత ఇది ఒక మంచి ఇది ఒక మంచి టిప్పే కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనం మనకు ఇప్పుడు యూట్యూబ్ రిజల్ట్ కావాలంటే మనం యూట్యూబ్ ఓపెన్ చేసి చేయకుండా ఇది ఒక సింపుల్గా మనకు extensions అంటే ఈ విధంగా ఉపయోగపడతాయి అన్నమాట. సరే, నెక్స్ట్ ఏంటంటే మీరు మీ chrome బ్రౌజర్లో ఒకసారి W W W dot chrome experiments dot com అని టైప్ చేయండి. Chrome experiments dot com chrome experiments dot com అని టైప్ చేసి తర్వాత మీరు స్టార్స్ ఇస్తా, స్టార్స్ అంటే ఒక అప్లికేషన్ ఫ్రెండ్స్, అది star W W dot chrome experiments dot com globe అంటే ఒక గ్లోబ్ లాగా మీకు కనబడుతుంది. దాన్ని మీరు మూవ్ చేయొచ్చు, డ్రాగ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. గేమ్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. Razor, Chrome experiments, audio audios చాలా ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టార్స్ అని ఉందనుకోండి, దాన్ని తీసుకుంటున్నాను నేను. Chrome experiments dot com stars అనేది ఏంటంటే ఒక అప్లికేషన్ లాంటిది. మీరు ఈ chrome experiments dot com పక్కన ఈ W W dot chrome experiments dot com పక్కన మీకు ఏది ఇచ్చినా, అంటే స్లాష్ గేమ్స్ అయినా ఏవైనా ఆడియో అయినా ఏది ఇచ్చినా మీకు ఆ విధంగా ఓపెన్ అవుతుంది అన్నమాట. ఈ chrome ఎక్స్పెరిమెంట్స్ ఏంటంటే ఒక అప్లికేషన్, మీకు బోర్ కొట్టినప్పుడు యూజ్ చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు నా మౌస్ పాయింటర్ని నేను ఈ విధంగా, అంటే మౌస్ వీల్ ఉంటుంది కదా, దాన్ని నేను ఈ విధంగా స్క్రోల్ చేసినప్పుడు అది జూమ్ ఇన్ కానీ జూమ్ అవుట్ కావడం కానీ అవుతుంది. లేదంటే ఇక్కడ మీరు జూమ్ ఇన్ చేయకుండా డైరెక్ట్గా దీన్ని కూడా ఈ విధంగా డ్రాగ్ చేసుకోవచ్చు.
ఇది ఏంటంటే మామూలుగా ఇదేంటంటే మన సన్ ఫ్రెండ్స్, సన్ కదా ఇది సన్. ఏంటంటే మెర్క్యూరీ, వీనస్ ఇవి గ్రహాలు తెలుసు కదా. మామూలుగా దీన్ని మనం ఈ విధంగా డ్రాగ్ చేసుకోవచ్చు, మూవ్ చేయొచ్చు, మన మన మౌస్ని ఉపయోగించి జూమ్ అవుట్ చేయొచ్చు, ఈ విధంగా జూమ్ అవుట్ చేయొచ్చు, జూమ్ ఇన్ చేయొచ్చు, మీరు ఏది చేయాలంటే అది చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా ఒక మంచి అప్లికేషన్ కదా ఫ్రెండ్స్. కాబట్టి అంటే అప్లికేషన్ అంటే అప్లికేషన్ కాదు, ఒక క్రోమ్ ఎక్స్టెన్షన్ ఇది. మనం స్పేస్ నుంచి ఒకసారి మీ మన ఎర్త్ మీదకి జూమ్ చేసుకుంటూ వెళ్తే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మనం చూసుకోవచ్చు అన్నమాట. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే మీకు ట్యూబ్ బడ్డీ అని, ట్యూబ్ బడ్డీ అని, వీడిఐక్యూ అని మీ యొక్క యూట్యూబ్ ఛానల్ క్లిక్ కావాలనుకోండి, మీకు ట్యూబ్ బడ్డీ అని, ట్యూబ్ బడ్డీ అంటే ఇక్కడ నా extensions అన్ని ఇక్కడ మనం యాడ్ చేసుకున్న extensions అన్ని ఇక్కడ కనబడుతుంటాయి. ట్యూబ్ బడ్డీ అనేది ఇక్కడ కనబడుతుంది చూసారా, ట్యూబ్ బడ్డీ ఫర్ యూట్యూబ్. దీని ద్వారా మీ ఛానల్ అని క్లిక్ చేసుకోవచ్చు. అంటే ఆటోమేటిక్గా ట్యాగ్స్ అదే సజెస్ట్ చేస్తుంది మీకు. ఈ ట్యాగ్స్ ఇస్తే మీ వీడియోకి లైక్స్ వస్తాయి, మీ వ్యూస్ వస్తాయి ఆటోమేటిక్గా. కాబట్టి అది ఒక మంచి యూజ్ఫుల్ ఎక్స్టెన్షన్ కాబట్టి అది యాడ్ చేసుకోండి. వీడిఐక్యూ కూడా అలాగే, దాన్ని కూడా మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత యూనివర్సల్ ఇక్కడ పక్కన చూసారా, ఇది యూనివర్సల్ సర్చ్ ట్యాబ్. ఇప్పుడు మనం ఈ విధంగా ఈ ఇక్కడ ఇది చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పిన, మీరు అమెజాన్లో సెర్చ్ చేయాలంటే ఇక్కడ అమెజాన్ మీద క్లిక్ చేయవచ్చు, ఫేస్బుక్ అయితే ఫేస్బుక్ మీద, దానికోసం ఉపయోగపడుతుంది ఇది యూనివర్సల్ సర్చ్ ట్యాబ్ అనేది. అండ్ నెక్స్ట్ విషయం ఏంటంటే, నెక్స్ట్ ఎక్స్టెన్షన్ ఏంటంటే వైజర్ అనే ఒక ఎక్స్టెన్షన్ ఉంటుంది, దాన్ని కూడా యాడ్ చేసుకోండి. దాన్ని యూజ్ చేసి మీరు మీ యొక్క మొబైల్ ఫోన్ని అంటే ఆండ్రాయిడ్ని మీ పీసీలో డిస్ప్లే చేయొచ్చు. డిస్ప్లే చేసి దాన్ని రికార్డ్ చేసుకోవచ్చు, దాన్ని ఆపరేట్ చేయొచ్చు, మీ మౌస్ని ఉపయోగించి మీ మొబైల్ని మొత్తం ఆపరేట్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అనమాట. వైజర్, వివైఎస్ఓఆర్ అనే వైజర్ అనే ఒక ఎక్స్టెన్షన్, అదొక ఎక్స్టెన్షన్ ఉంటుంది. మళ్ళీ గూగుల్ ఇన్పుట్ టూల్స్ అని ఇక్కడ నాకు ఇంగ్లీష్ అని కనపడుతుంది సారా, ఇది గూగుల్ ఇన్పుట్ టూల్స్ అనే ఒక ఎక్స్టెన్షన్. గూగుల్ ఇన్పుట్ టూల్స్ ఇంతకుముందు ఎక్స్టెన్షన్స్లోకి వెళ్ళి మనం ఎక్స్టెన్షన్స్లోకి ఎలా వెళ్ళాలి, అందులో ఏ విధంగా సెర్చ్ చేసి ఆ ఎక్స్టెన్షన్ని యాడ్ చేసుకోవాలో చూపించాను కదా నేను. ఏది యూనివర్సల్ సర్చ్ ట్యాబ్ అనే ఒక ఎక్స్టెన్షన్ యాడ్ చేసి చూపించాను కదా. అక్కడ మీరు సెర్చ్ చేసిన దాంట్లో యూనివర్సల్ సర్చ్ ట్యాబ్ కాకుండా గూగుల్ ఇన్పుట్ టూల్స్ అని సెర్చ్ చేశారనుకోండి, సెర్చ్ చేస్తే అక్కడ ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. దాన్ని మీరు యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీకు ఒక ఐకాన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీకు అన్ని extensions అని మీరు యాడ్ చేసుకున్న extensions అన్ని కనబడతాయి అన్నమాట.
ఈ గూగుల్ ఇన్పుట్ టూల్స్ ద్వారా మీరు మీకు ఎక్కడైనా మీరు ఏ ప్లేస్లో మీ మీ బ్లాగ్లో అయినా, మీ ఎఫ్బీలో అయినా, మీ యూట్యూబ్లో అయినా ఎక్కడైనా మీరు ఏ లాంగ్వేజ్లో టైప్ చేయాలంటే ఆ లాంగ్వేజ్లో టైప్ చేసుకోవచ్చు అనమాట. తెలుగు ఇది మళ్ళీ నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, థంబ్నెయిల్స్ అనేవి తెలుగులో చేయాలంటే కూడా నేను ఉపయోగించేది ఇదే ఫ్రెండ్స్. తెలుగులో అంటే ఇక్కడ తెలుగు లాంగ్వేజ్ సెట్ చేసుకొని మనం ఇక్కడ ఆటోమేటిక్గా ఏది సెర్చ్ చేసినా కూడా తెలుగే వస్తుంది అన్నమాట. ఇక్కడ రాదు. మీరు నెక్స్ట్ ఇక్కడ ఆన్ పడింది చూసారా. మామూలుగా ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఓపెన్ చేసి యూట్యూబ్లో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఒక గూగుల్ గూగుల్ సెర్చ్లో తప్ప మిగతా ఎక్కడైనా ఈ మీరు ఏ లాంగ్వేజ్లో అయినా టైప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఈ యూట్యూబ్లో నేను ఏది టైప్ చేసినా తెలుగులో కూడా మనకి కింద డిస్ప్లే అవుతుంది అన్నమాట. చూసారా, నేను ఏది టైప్ చేసినా తెలుగులో పడుతుంది ఇక్కడ ఆటోమేటిక్గా. ఇది కూడా ఒక మంచి ఎక్స్టెన్షన్ కాబట్టి దాన్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇంకోటి వచ్చి ఏంటంటే ఈ chrome ఎక్స్పెరిమెంట్స్ డాట్ కామ్ అనేది మీకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. అంటే W W dot chrome experiments dot ఓఆర్జీని ఇచ్చేస్తే, లేకపోతే W W dot chrome experiments dot com అని ఇచ్చేస్తే మీకు ఒక వేదం ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో చాలా ఉంటాయి. ఈ chrome experiments dot dot com slash stars అని ఇవన్నీ అందులోనే ఉంటాయి. మీరు అక్కడ నుంచి అన్నిటిని యాక్సెస్ చేయొచ్చు అన్నమాట. తర్వాత ఇంకో ఎక్స్టెన్షన్ ఏంటంటే మీకు ఇంకో ఎక్స్టెన్షన్ గురించి చెప్తాను నేను ఇప్పుడు. ఇక్కడ మోర్ టూల్స్లోకి వెళ్ళి extensions ఓపెన్ చేస్తున్నాను నేను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ మోర్ extensions అని ఉంది కదా, దీని మీద ట్యాప్ చేశాను. చేసిన తర్వాత chrome వెబ్సైట్ ఓపెన్ అవుతుంది కదా. ఓపెన్ అయిన తర్వాత ఇందులో ఏం చేస్తున్నాను అంటే ఆసమ్ స్క్రీన్ షాట్ అని టైప్ చేస్తున్నాను నేను. ఆసమ్ స్క్రీన్ షాట్ క్యాప్చర్ అని అన్నట్టు ఆసమ్ స్క్రీన్ షాట్ అని మీరు సెర్చ్ చేస్తే సరిపోతుంది. ఇదేంటంటే దీన్ని యాడ్ చేసుకుందాం మనం ఫస్ట్. యాడ్ ఎక్స్టెన్షన్, ఇది ఆటోమేటిక్గా డౌన్లోడ్ అనేది అయిపోతుంది చూసారా. Around one M B two M B ఉంది, దగ్గర దగ్గర టూ ఎంబీ ఉంది ఇది అంతే. చాలా తక్కువ సైజులో ఉంటాయి, కాకపోతే మనకు చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట ఇవి extensions అనేవి. అది యాడ్ చేసుకున్న తర్వాత మీరు ఒకసారి చూసినట్లయితే ఇది యాడ్ అవ్వగానే ఈ ఎక్స్టెన్షన్ యాడ్ యాడ్ అవ్వగానే ఒక న్యూ ట్యాబ్ ఓపెన్ అవుతుంది ఒకసారి అంతే. యాడ్ అవ్వగానే ఇక్కడ మనకు కనబడుతుంది చూసారా, awesome screen shot X screen capture and annotate అని యాడ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మీరు ఏదైనా ఒక పేజ్కి వెళ్ళి ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్బి అని ఇచ్చాను, మీకు ఏ స్క్రీన్ ఇక్కడ ఇప్పుడు ఈ పేజ్లో మీకు ఇక్కడ నుంచి ఇక్కడికైనా, లేకపోతే ఈ డెస్క్టాప్ మొత్తం అయినా, లేదంటే ఈ పేజ్ మొత్తం అయినా, ఇదంతా ఈ మొత్తమైనా మీకు స్క్రీన్ షాట్ కావాలనుకోండి, ఏం చేస్తారు, దీని మీద ట్యాప్ చేసి capture visible part of page అంటే ఇప్పుడు విజిబుల్ అంటే ఇది మొత్తం ఈ ఎండ్ మొత్తం ఈ నా ఆస్క్ ఎనీథింగ్ ఇదంతా చూసారా, ఈ మొత్తం క్యాప్చర్ చేస్తుంది అన్నమాట. క్యాప్చర్ సెలెక్టెడ్ ఏరియా అంటే నేను ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇది వరకే ఓన్లీ ఇగో ఇక్కడ నేను ఈ టాప్ స్టోరీస్ నుంచి ఫేస్బుక్ లాగిన్ అని చూసారా, ఇక్కడి వరకే క్యాప్చర్ చేయాలనుకోండి, అది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సెలెక్ట్ ఏ లోకల్ ఇమేజ్, అంటే ఒక ఇమేజ్ని నేను కూడా క్యాప్చర్ చేసుకోవచ్చు. లేదంటే క్యాప్చర్ డెస్క్టాప్, డెస్క్టాప్ అంటే ఇది మొత్తం ఈ మొత్తాన్ని మనం ఈ మొత్తం పేజ్ లోడ్ అయ్యి లోడ్ అయి ఉన్నటువంటి మొత్తం పేజ్ని మనం స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ఇది ఓపెన్ అవుతుంది, ఈ విధంగా ఉపయోగపడుతుంది. ఒకసారి నేను ఒక క్యాప్చర్ సెలెక్టెడ్ ఏరియా అని ఇచ్చాను. ఇప్పుడు ఈ ఫేస్బుక్ లాగిన్ అని చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు ఒక స్క్రీన్ షాట్ కావాలనుకోండి, ఈ విధంగా రిలీజ్ చేశాను. రిలీజ్ చేసిన తర్వాత క్యాప్చర్ అని ఉంది కదా, క్యాప్చర్ మీద ట్యాప్ చేయగానే ఒక కొత్త ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనం తీసినటువంటి స్క్రీన్ ఇప్పుడు స్క్రీన్ షాట్ ఉంది కదా, మనకి ఇంతే కావాలా, ఇంకా క్రాప్ చేసుకోవాలా, ఎఫెక్ట్ ఇవ్వాలా, ఇంకెటువంటి ఎఫెక్ట్ అయినా ఇవ్వచ్చు, మనం డ్రా చేయొచ్చు, ఏం కావాలన్నా ఈ విధంగా డ్రా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఓకే, మనకు కావాల్సిన రిజల్ట్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ డన్ అని ఉంది చూసారా, డన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ సేవ్ టు your projects, మనకు గ్యాలరీలోకి సేవ్ కావాలంటే ఇక్కడ లోకల్ సేవ్ అని ఉంది చూసారా, ఇక్కడ మనం ట్యాప్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అది సేవ్ అయిపోతుంది. మీకు ఏం ఏం కావాలంటే అది ఇక్కడ ఒక నేమ్ ఇచ్చుకోవచ్చు, మీరు చేసుకున్న ఫైల్కి సేవ్ ఇచ్చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అది ఆటోమేటిక్గా సేవ్ కూడా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ అది సేవ్ కూడా అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడు మనం సేవ్ చేసింది ఇదే ఎఫ్బి గూగుల్ సెర్చ్ అని, ఇదే మనం ఇప్పుడు క్యాప్చర్ చేసిన స్క్రీన్ షాట్ అదే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching.